గురుభ్యో నమః. రాజమాతంగ దేవునే నమః. వీక్షకులకు వందనం. మామయ్య కబుర్లకు స్వాగతం. నాన్న ఎందుకో వెనకబడ్డాడు. అమ్మ తొమ్మిది నెలలు మోస్తే నాన్న పాతికేళ్ళు. రెండూ సమానమే అయినా నాన్న ఎందుకో వెనకబడ్డాడు. ఇంట్లో జీతం తీసుకోకుండా అమ్మ, తన జీతం అంతా ఇంటికే ఖర్చు పెడుతూ నాన్న, ఇద్దరూ సమానమే అయినా నాన్న ఎందుకో వెనకబడ్డాడు. ఏది కావాలంటే అది వండి పెడుతూ అమ్మ, ఏది కావాలంటే అది కొని పెడుతూ నాన్న, ఇద్దరి ప్రేమ సమానమే అయినా అమ్మకి వచ్చిన పేరు ముందు నాన్న ఎందుకో వెనకబడ్డాడు. ఫోన్లోనూ అమ్మ పేరే, దెబ్బ తగిలినప్పుడు అమ్మ అని పిలిపే, అవసరం వచ్చినప్పుడు తప్ప మిగతా అప్పుడు గుర్తు రాకుండా రానందుకు నాన్న ఎప్పుడైనా బాధపడ్డాడా ఏమో. అమ్మ నాన్న వాళ్ళు చూపించే ప్రేమలో ఇద్దరూ సమానమే అయినా పిల్లల ప్రేమ పొందడంలో నాన్న ఎందుకో బాగా వెనకబడ్డాడు. అమ్మకి మాకు బీరువా నిండా రంగురంగుల బట్టలు, నాన్న బట్టలకు దండెం కూడా నిండదు. తనని తాను పట్టించుకోవడంలో నాన్న ఎందుకో బాగా వెనకబడ్డాడు. అమ్మకి అన్నో కొన్నో బంగారు నగలు, మరి నాన్నకు బంగారు అంచున్న పట్టు పంచె ఒక్కటే. కుటుంబం కోసం ఎంత చేసినా తగిన గుర్తింపు తెచ్చుకోవడంలో నాన్న ఎందుకో పాపం బాగా వెనకబడ్డాడు. పిల్లల ఫీజులు ఖర్చులు ఉన్నాయి, ఈసారి పండక్కి చీర కొనొద్దు అంటుంది అమ్మ. ఇష్టమైన కూర అని పిల్లల కూర మొత్తం తినేస్తే ఆ పూటకి పచ్చడి మెతుకులతో ఇష్టంగా తినే నాన్న, ఇద్దరి ప్రేమ ఒకటే అయినా నాన్న ఎందుకో బాగా బాగా వెనకబడ్డాడు. వయసు మళ్ళాక అమ్మ అయితే ఇంట్లో పనికి వస్తుంది, నాన్న అయితే ఎందుకు పనికిరాడని మేము తీర్మానం చేసినప్పుడు కూడా వెనుకపడింది నాన్నే. నాన్న ఇలా వెనుకపడడానికి కారణం ఆయన మా అందరికీ వెన్నుముక కావడమే. వెన్నుముక వెనక ఉన్నందుకే కదా దన్నుగా నిలబడగలుగుతున్నాం. ఇదేనేమో నాన్న బాగా వెనుకబడిపోవడానికి కారణం. తనికెళ్ళ భరణి గారి నాన్న ఎందుకో వెనుకబడ్డాడు కవిత సౌజన్యంతో కుటుంబం కోసం పాటుపడే తండ్రులందరికీ ఈ వీడియోను అంకితం చేస్తూ హ్యాపీ ఫాదర్స్ డే. మామయ్య కబుర్లని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.